సంవత్సరాలకు ముందు అశ్విన్ సారు ఈ ఇల్లు కొన్నారు. ఈ నైటీ సోముగాడు ఉన్నాడు చూసావా, వాడు ఈ ఇంట్లోకి కొత్తగా తెల్లగా అందంగా ఎవరైనా ఆడవాళ్ళు వచ్చారంటే వాళ్ళ పట్టాను వదలడనుకో.
నా బంగారం.
మరి ఆ గుండు సారు?
ఆ గుండుగాడా ఇంతకు ముందు మదురైలో పోలీసుగా ఉండేవాడు. ఏమైందో తెలియదు గాని 10 ఏళ్లుగా ఇంట్లోనే సెక్యూరిటీగా ఉంటున్నాడు. కానీ అశ్విన్ సార్ ఈ ఇల్లు కొనగానే అశ్విన్ సార్ తో పాటు వచ్చి ఆయన కూడా ఇక్కడే ఉంటున్నాడు. ఆ తర్వాతే తెలిసింది వీళ్ళంతా ఒకే ముఠా అని. రాత్రి అయితే చాలు చెక్ చేస్తున్నానంటూ గుడ్డలన్నీ ఇప్పేసి పైకి కిందకి తిరుగుతూ ఉంటాడు.
మైకేల్, అప్పుడే చెప్పాను కదా, గుంపులు అలల్లా వచ్చేస్తున్నారు. Open the gate. Yeah.
Make my own dough, don't ask nobody for nothing. I'm an independent diva with a style that you love me, so check it out. My own decisions, I don't want no opinions. Calling all the shots and I don't need nobody's permission. Make my own dough, don't ask nobody for nothing. I'm an independent diva with a style that you love me, so check it out.
You see, ఇంకొక అలయన్స్ కోసం వచ్చాను శంకర్.
ఎంతమంది వచ్చారు చూసావా?
మొహం చట్నీ అవుతుంది. అన్ని ఫిగర్లు నీ మొహంలాగే ఉన్నాయి.
మైకేల్, అందం అనేది ముఖాన్ని చూసి కాదు.
వాళ్ళకి మొహాలు ఎక్కడున్నాయరా? రే రాజు,
గెట్ రెడీ రామ్మా.
హాయ్, నా పేరు మాల. నేను ఒక డైవర్సీ.
రాజు నువ్వు
డైవర్స్ అయితే ఏమైంది? వాళ్ళకేం సమస్య ఉందో ఆగాక అడుగుదాం. ఏమా, డైవర్స్ అయిన తర్వాత మంచి ఎక్స్పర్ట్ లా కనపడుతున్నావు.
మొదటి మొగుడుతో డైవర్స్ తీసుకున్న తర్వాత కేరళ కుర్రాన్ని వదిలేసిన తర్వాత కన్నడ కుమార్ నుండి విడిపోయాక ఆల్మోస్ట్ ఇండియాలో అన్ని రాష్ట్రాలు అయిపోయాయి.
ఆల్రౌండర్.
ప్రపంచాన్ని టేస్ట్ చేసినట్టుంది.
ఇప్పుడు మీరే కనపడ్డారు. ఓకేనా సార్?
ఓకేనా? దాని మొహం చూడు రాజు, దాన్ని బయటికి పంపించి.
బొమ్మా, నెక్స్ట్.
నా స్కూల్ డేస్ లో ఒకరిని లవ్ చేశాను, బ్రేకప్ అయింది. 12th చదివేటప్పుడు ఒకరిని లవ్ చేశాను, బ్రేకప్ అయింది. ఇప్పుడు కాలేజ్ చదివేటప్పుడు 3 ఏళ్లుగా ఒకరిని లవ్ చేస్తున్నా. ఎప్పుడు చూడు సందేహపడుతున్నాడు. పబ్బుకు వెళ్ళొద్దు, సిగరెట్లు తాగొద్దని కండిషన్లు పెడుతున్నాడు. అందువల్ల అది కూడా బ్రేకప్ చేసి ఈ తాతయ్యతోనే గడిపేద్దామని అనుకుంటున్నాను.
వద్దమ్మా, బొమ్మా.
నేను చాలా స్ట్రిక్ట్.
చూస్తేనే తెలుస్తుంది.
నా హస్బెండ్ కి no whisky, no brandy, no beer, no rum.
అదే కదా మంచిది.
ఓన్లీ
why only?
నాకదే ఇష్టం.
బొమ్మ, నెక్స్ట్.
ఆయన పేరేంటి?
అశ్విన్.
ఆయన వయసు?
58.
సెట్ అవ్వదు.
ఏ?
ఆయన వల్ల అవుతుందో అవదో?
ఏయ్, మావాడిని పట్టుకొని అలా అంటావా? మావాడు కింగ్.
పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నారు.
No chicken, no mutton, no fish.
మీరు వెజిటేరియనా?
బీఫ్.
ఏయ్, నిన్ను బి ఫర్ జల్లికట్టు ఒప్పుకోం, పోవే.
రే Raju, stop the nonsense.
చివరిగా ఒకరు వస్తున్నారు.
అబ్బా చూడు చూడు, చివర్లో ఎవరో వస్తున్నట్టున్నారు. ఒక్కసారి చూసే పని అయిపోతుంది.
ఏం అక్కర్లేదు.
ఆహా, స్టార్ట్ చేద్దామా?
నా పేరు రమ్య. పేపర్లో యాడ్ చేసి వచ్చాను.
యాపిల్ పండ్లా ఉంది.
ఓకే,
అది ఓకే. నీ వయసు ఎంతమ్మా?
పెళ్లి చేసుకునే వయసు.
రేయ్, తన నవ్వు చూడరా.
అవును, ముసలోళ్ళ ఉంటాడు కదా, సమస్య లేదా?
క్యాలిక్యులేట్ చేసి చూస్తే పెద్ద డిఫరెన్స్ ఏం లేదు. విదేశాల్లో జరగడం లేదా ఏంటి?
లాస్ట్ క్వశ్చన్, ఆయన ఆస్తి కోసం ఆశపడి పెళ్లి చేసుకుంటున్నామేమోనని ఒక డౌట్.
హా, మాకు ఆస్తి చాలా ఉంది. ఆయన్ని కట్టుబట్టలతో రమ్మని చెప్పండి.
ఓరి దేవుడా, రాజు ఓకేరా?
కంటిన్యూ కంటిన్యూ, నువ్వు అలా తనతో మాట్లాడుతూనే ఉండు, మాట్లాపొద్దు.
ఓకే చెప్పారా?
పోన్లేండి, మీకు డౌట్గా ఉంది కనుక నేను వెళ్తా.
సరేమా, సారీమా సారీమా, ఇప్పుడే తాంబూలాలు మార్చుకుందాం. ఇదిగో.
ఓకే కదా? తర్వాత డౌట్ ఏం రాదు కదా?
ఏది రాదమ్మా,
నిజంగానే దేవుడున్నాడు రా.
తాంబూలాలు ఇచ్చేరా.
మళ్ళీ మాట మార్చరు కదా?
ఖచ్చితంగా మార్చామమ్మా. No exchange the love.
సరేలమ్మా, వచ్చేసే. ఆహా, ఓహో,
ఎవరమ్మా ఈ మనోరమ?
ఈవిడే మా ఆంటీ సరళమ్మ. యాక్చువల్లీ ఈవిడ కూడా కొంచెం షై టైప్, అందుకే తన తరపున నేను మాట్లాడుతున్నా.
ఓ,
అంతా ఓకే కదా?
Wait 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 Ramya, నేను ఇంకా వరుణ్ణి చూడలేదు. నేను ఆయన్ని చూడాలి. లవ్ ఎట్ ఫస్ట్ సైట్ గా ఉండాలి.
దానికి ఆయన ప్రాణాలతో ఉండాలిగా.
What?
No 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 no,
ఊర్లో లేడని చెప్పరా.
ఆయన ఊర్లో లేరు, నెక్స్ట్ వీక్ వస్తారు. ఇప్పుడు వెళ్ళిపోండి వెళ్ళిపోండి వెళ్ళిపోండి.
No no no. ఏరా చిన్న పిల్లల్ని మోసం చేస్తారా? వెర్జిన్ పిల్లల శాపం మిమ్మల్ని ఊరికే వదలదు.
ముందా ముసలి వర్జిన్ని వెంటనే పంపించే.
రమ్య, కమాన్ రా.
పద సరళమ్మ, మనం వేరే వాళ్ళని చూసుకుందాం.
నో.
ఓ.